ఇన్స్ట్రక్షన్ రెమెన్యూ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఎస్ లోకల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఫైర్ సర్వీసెస్ పవర్ వాలంటీర్స్ ఎయిర్పోర్ట్ మనకి లేదు కాబట్టి ఎయిర్పోర్ట్ అథౌరిటీ లేదు సో ఇంకా నేవీ కోస్టల్ గార్డ్ ఉంటే వాళ్ళని కూడా తీసుకొని ఇలాంటి ఎక్సర్సైజ్ చేయమని చెప్పి మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది మన జిల్లా ల్యాండ్ లాక్ సో మనకి ఇక్కడ ఎన్సీసీ వాలంటీర్స్ ఉన్నారు మిగతా అన్ని లైన్ డిపార్ట్మెంట్ అందరూ ఇక్కడ వచ్చి ఈ ఎక్ససైజ్ మార్పులు చేయడం జరిగింది సో ఈ మార్పు అయితే మనం ఎట్లా ఎస్కేప్ చేయాలి ఎస్కేప్ అవ్వాలి ఎలాంటి ఇన్సిడెంట్ నుంచి ప్లస్ మన దగ్గర ఉన్న మెన్స్ మెటీరియల్ ఎక్కిప్ పని సరిపోయినట్టు ఉన్నాయా పని చేస్తే ఉన్నాయి అన్ని కాలేజెస్ ఉన్నాయి ఆ కండిషన్స్ కూడా చెక్ చేసుకోవడం జరిగింది మనకు మెడిక్ అండ్ పారామెడిక్స్ వన్ థర్టీ మెంబర్స్ ఉన్నారు పారామెడిక్స్ ఫోర్ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు ఎన్సీసీ క్యాడెట్స్ ఫోర్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు మనకు ఒక హెడ్ క్వార్టర్స్ ఇక్కడ ఎన్సీసీ హెడ్ క్వార్టర్ కూడా మన దగ్గర ఉన్నాయి హెడ్ క్వార్టర్స్ కాదు ఎన్సీసీ ఒక బ్రాంచ్ కూడా మన దగ్గర ఇక్కడ ఉన్నాయి ఫైర్ ఇంజిన్స్ మనకి ఎయిట్ ఉన్నాయి ఫైర్ ఎక్స్టింగ్ ఇన్షూరెన్స్ మనకు ఫార్టీ ఉన్నాయి మన జిల్లాలో సైరన్స్ ఒక నైన్ ఉన్నాయి సో మున్సిపల్ వాళ్ళది ఒక సైరన్ పాతకాలం నుంచి మనకు ఉన్నాయి కంట్రోల్ రూమ్ ఒకటి మనం కలెక్టరేట్ లో షాడో కంట్రోల్ ఒకటి పెట్టుకోవాలి అది పోలీస్ మన ఎస్పిఐ ఆఫీస్ లో కూడా మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది సో ఈ ఎమర్జెన్సీ ప్రిఫర్నెస్ లో బాగా మనకు కాకినాడ నుంచి కూడా థర్డ్ పెట్టాలి సంబంధించిన ఎస్టీఆర్ టీం ఇక్కడ వచ్చారు ట్వంటీ ఫైవ్ మెంబర్ ఉన్న టీమ్ ఒకటి వచ్చారు వైర్ డిపార్ట్మెంట్ బాగా మనకు స్లోప్ బామ్ అంత చేసేసి యాక్చువల్ సినారీ క్రియేట్ చేసేసి ఎట్లా ఎస్కే పబ్లిక్ కలెక్టరేట్ మాత్రం కాదు ఎక్కడ ఈజీ క్ట్ అన్నది మంచి కోర్సెస్ కూడా మనకి ఈరోజు నేర్పించారు ప్లస్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మనకు పవర్ కట్ అయితే ఏం చేయాలని చెప్పేసి అందరికీ నేర్ చెప్పడం జరిగింది అండ్ ఫైరాన్స్ కూడా త్రీ టైమ్స్ వేస్తారు గ్యాప్ ఇచ్చి చేస్తారు సో దట్ ఇస్ అలర్ట్ మెసెస్ సో త్రీ టైమ్స్ వస్తే ఇమీడియట్గా వెకెట్ చేయాలి ఇంపాక్వేట్ అయిపోవాలని కూడా చెప్పడం జరిగింది ప్లస్ మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అన్నింటిలో పోలీస్ లేదంటే మనం ఏం చేయలేము సో వారు కూడా ఇక్కడికి మనతోటి ఉండి ఎక్ససైజ్ చేయడం జరిగింది సో ఇందులో చాలా నేర్చుకున్నాము ఐ హోప్ కలెక్టరేట్ స్టాఫ్స్ కూడా చాలా దగ్గర ఒకటి చూసి చాలా నేర్చుకున్నారు సో మనకు నిజంగానే అలర్ట్గా ఉన్నామా నిజంగానే ఇక్కడ నుంచి డిస్టెన్స్ ఎంత వీళ్ళు రెస్పాన్స్ టైం ఎంత మన రెస్పాన్స్ టైం ఎంత సైరన్ ఎక్కడ వరకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా చేంబర్లో సైరెంట్ మెనిఫిచర్ సో ఇప్పుడు మనకు అన్ని చోట్ల మెనిఫిచర్ కూడా సైరన్ పెట్టుకోవాలి ఇప్పుడు కలెక్టరేట్లో ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే ఎక్కడ స్పేసెస్ ఉన్నాయి ఎక్కడ వెళ్ళి వాళ్ళు హైడ్ చేసుకోవాలి అలాంటి కూడా ఈరోజు కొన్ని గ్యాస్ కనుక్కొని అది కూడా ఫుల్ఫిల్ చేయడం జరుగుతుంది సో వర్కస్ ఆఫ్ ఇస్ నాట్ టు క్రియేట్ ఎనీ పానిక్ ఏ ఎమర్జెన్సీ అయినా మనం రెడీగా ఉండాలి ఎస్పెషలీ ఈ కాలం కోసం మనకు సమ్మర్ ఎక్కువ ఉన్నాయి సో ఫైర్ యాక్సిడెంట్ కానీ ఫాల్స్ ఫైర్ కానీ ఎక్కడ ఏ వస్తేనో మనం ఏం చేయాలంటే మంచి నో అబ్రోచ్ ఇవాళ చేయడం జరిగింది ఐ హోప్ నో విల్ గెట్ పానిక్ ఐ హోప్ ఎవ్రీబడి విల్ లర్న్ సంథింగ్ ఫ్రమ్ టు డేస్ థ్యాంక్ యూ